यही है ना?
షాపులు పోనీ పోనీ పోనీ.
आगे सीधा जाना।
కానీ
ఆఫీస్ ఆఫీస్ ఇక్కడ ఎక్కడ దిగుతాము?
అపార్ట్మెంట్ ఆఫీస్ ఎక్కడ?
ప్రొవిజన్స్ ఇస్తూ సీనియర్స్ కోసం స్పెషల్గా కేర్ తీసుకుంటూ డెవలప్ చేస్తున్నాం.
Saket.
అంటే కామన్గా రెగ్యులర్ ఫెసిలిటీస్ అన్నిట్లో ఉంటాయి. అవి ఇస్తూనే వాటితో పాటు మనం ఇందులో హెల్త్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. హెల్త్ వాళ్ళు అంటే twenty four by seven nurses ఉంటారండి మనకి. ఏదైనా మనకి ఇబ్బంది అనిపిస్తే వెళ్ళి చెకప్ చేయించుకోవచ్చు. ఎలాంటి శాంపుల్స్ కానీ కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం కానీ, సెలైన్స్ కానీ ఏమన్నా అవసరం అయితే తీసుకోవడం కానీ అలాంటివి చేస్తుంటారు nurses.
This is all Saket Pranam.
ఎప్పుడు మనకి Available twenty four by seven.
అటు అటు కూర్చోండి. ఇద్దరికి.
ఇది కాకుండా weekly two times M B B S doctor వస్తారు మనకి. ఎంబీబీఎస్ డాక్టర్ అపోలో నుంచి. సో వాళ్ళకి మనం ఏంటంటే
ఎంబీబీఎస్ అంటే
ఎంబీబీఎస్
ఎండి ఎండి
డాక్టర్ ఇక్కడ మళ్ళీ ఏ కన్సల్టెంట్ ఫీజు ఏం తీసుకోము, తీసుకోరు వాళ్ళు.
అదే
మనం ఫ్రీగా కన్సల్టెంట్ మెడిసిన్స్ అవి మనం కొనుక్కోవాల్సి
కోర్స్.
కన్సల్టెంట్ మాత్రం ఫ్రీ, ఎలాంటి అబ్జెక్షన్ లేదు కానీ అదొకటి. ఇంకోటి ఏంటంటే మరీ ఎమర్జెన్సీ అయింది అనుకుంటే అంబులెన్స్ ఫెసిలిటీతో ఇద్దరు డ్రైవర్లను పెట్టి రన్ చేస్తున్నాం. ఇది ఎలా ఉంటుంది, మన నియరెస్ట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు రష్ హాస్పిటల్ కొంపల్లిలో, మల్లారెడ్డి సూపర్ స్పెషాలిటీ.
నాకు if you don't mind, నేను చెప్పే పాయింట్స్ని just record for myself. Why why I'm telling అంటే అది my children wanted to know.
Okay.
అప్పుడు నేనే చేస్తా.
నువ్వే చదువు.
బాగా యూస్ఫుల్ ఉంటాయి. మనం ఫస్ట్ ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ అని ప్రొవైడ్ చేస్తున్నాం కదా, దీంట్లో త్రీ టైప్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చి twenty four by seven nurses availability ఉంటారు. వీళ్ళు మనకి ఏ సపోర్ట్ కావాలన్నా కూడా సెలైన్స్ కలెక్ట్ సెలైన్స్ ఎక్కించడము, లేకపోతే ల్యాబ్స్కి శాంపిల్స్ పంపించడము, ఏదైనా మనకి అన్నీ ఉంటాయి వీళ్ళతో.
మెడికల్ సర్వీసెస్ ఉంటాయి ఉంటాయి
అండ్ ఇది కాకుండా నెక్స్ట్ వన్ వచ్చి ఎంబీబీఎస్ డాక్టర్ అపోలో నుంచి విజిట్ అవుతారు వీక్లీ టూ టైమ్స్.
ఓకే,
ప్రజెంట్ ఉన్న కమ్యూనిటీ కెపాసిటీకి టూ టైమ్స్ అయ్యాయి. ఇంకా బి అండ్ ఫుల్ అయిపోయి సి కూడా వచ్చింది అనుకోండి, ఇంకో త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ అయ్యే ఛాన్స్ ఉంది.
of course according to the demand.
Demand demand బట్టి వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది. సో ఈ ఇవి వీటితో పాటు ఇంకోటి ఏంటంటే అంబులెన్స్ ఫెసిలిటీ. అవుట్ సైడ్ నుంచి మనకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అవుట్ సైడ్ వరకు వన్ జీరో ఎయిట్కి కాల్ చేసి వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి వాళ్ళకి అడ్రస్ చెప్తూ ఇవన్నీ ఇబ్బంది పడకుండా మన దగ్గరనే అంబులెన్స్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం విత్ టూ డ్రైవర్స్తో.
ఓకే.
ఏదైనా ఎమర్జెన్సీ ఉందనుకోండి, ఈ అంబులెన్స్ మన నియర్ బై హాస్పిటల్స్ ఉంటాయి కదా, రష్ హాస్పిటల్ కానీ మల్లారెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, మన అప్పుడు హెల్త్ సిచ్యువేషన్ బట్టి ఏ ఎటు సైడ్ వెళ్తే బాగుంటుంది అనే డిసిజన్ అప్పుడు తీసుకెళ్తారు.
అదే మన చాయిస్ని బట్టి మే అదే
ఇవి ఈ టైప్ హెల్త్ డిపార్ట్మెంట్. నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్ డిపార్ట్మెంట్ వస్తుంది. ఇది ఏంటంటే మనకి సీనియర్స్ మోస్ట్లీ ఎలా ఉంటారు, టైంకి ఫుడ్ కావాలి సార్ ఏదేమైనా, అండ్ ఆల్మోస్ట్ వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోలేరు అట్ ఎ టైం.
అవును.
ఏంటంటే కొన్ని రోజులు చేసుకోగలుగుతారు. ఇన్ కేసు మన
అంటే వా- వాళ్ళకి ఫుడ్ కావాల్సిన రోజున they need not go outside, they need not depend on somebody.
కావాలని out side వెళ్తే మసాలాలు అవి ఇవి ఆయిల్ అవన్నీ.
That's what ఇక్కడ అవైలబుల్ ఉంది.
ఉమ్.
ఆ, చూద్దాం అది.
ఇక్కడ హైజీనిక్ ఫుడ్ ఉంటుందండి, మంచిగా ఉంటుంది మీకు, నీట్గా అండ్ ఫ్రెష్గా కుక్ చేసి ప్రిపేర్ చేసి మీకు ఫ్లాట్ కావాలంటే ఫ్లాట్ సర్వీస్ ఇస్తారు, లేదంటే మనం కొన్ని సెంట్రలైజ్డ్ డైనింగ్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఏరియా.
ప్యూర్ వెజిటేరియన్ అండ్ హైజీనిక్.
అదే మొత్తం వెజిటేరియన్, నాన్ వెజ్.
లేదు లేదు లేదు, ఏ- ఏదైనా కావాలంటే వాళ్ళు వాళ్ళ ఫ్లాట్లోనే తింటారు, కానీ ఇక్కడికి మళ్ళీ అక్కడ నుంచి బాక్స్ తెచ్చుకొని ఇక్కడ చేసుకున్న వాళ్ళు ఫుడ్ తింటా అంటే కూడా not allowed.
Very good, very
Wow,
good, very good.
So అందుకనే మనం డైలీ రోజు ప్రిపేర్ చేస్తాం.
ఇలా ఉంటుంది
ఏంటి బాబు
సో ఇవి సార్
లైట్స్ అవి.
పాయింట్స్?
మన స్పెషల్గా అండ్ వీటితో పాటు మేడ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఇది సింగిల్ అండి ఇది. అయితే
మేడ్ సర్వీస్ కూడా. ఎందుకంటే సార్ ఇప్పుడు మధ్యలో
లైన్స్ వస్తాయి కదండి, వైరింగ్ లైన్స్.
ఓకే,
మేడ్స్ వస్తారు,
డమ్మీలో
వాళ్ళు ఒక టూ త్రీ డేస్ మధ్యలో రారు, ఆ టైంలో చాలా ఇబ్బంది పడుతుంది. సో అది కూడా మన హైలైట్ పాయింట్లో అది
గార్డెన్లో అన్నీ చేయగలరు.
సపోర్ట్ చేయడానికి ఉన్నారు అండ్ వచ్చేసరికి ఫ్లాట్స్ దగ్గర ఫ్లాట్లోకి వచ్చేసి సెక్యూరిటీ పర్పస్ ఎలా రెగ్యులర్గా అన్నీ అన్నీ స్మూత్ కొంచెం వాటర్ అందరూ కానీ ఎవరైనా
C block two bedroom.
youngsters కూడా లేరు. So అలా అవ్వకుండా మనం anti skid flooring
ఇది two bedrooms. This is kitchen.
Water పడ్డా
కొంచెం అడ్డు పెట్టారు కదా, అందుకని కొంచెం తగ్గింది వెంటిలేషన్ బాగుంది.
అవును.
అండ్ ఇది ఒకటి కాకుండా
ఇక్కడ చెప్పండి మేడం.
హాల్.
ఇదంతా కూడా కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది సార్.
కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైటా?
గ్రానైట్ అంతా ఫిట్ చేసి ఇస్తారు.
ఒక్కోసారి
ఇక్కడ వచ్చేసి పైప్ లైన్ గ్యాస్ వస్తుందండి. మీకు
ఏదైనా హెల్త్
ఓకే.
కావాలంటే ఇది యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే అవుట్ సైడ్ సిలిండర్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టించుకోవచ్చు.
పక్కనే ఉంటుంది. బటన్ టచ్ చేస్తే మీ ఫ్లాట్ మెంబర్స్తో సహా కేర్ టేకర్ టీమ్ అనేసి ఒకటి ఉంటుంది.
మీకు వాటర్ కనెక్షన్ కూడా టూ పైప్ లైన్స్ వస్తాయి, ఒక డ్రింకింగ్ వాటర్కి, ఒకటి యూసేజ్కి.
వాళ్ళకి మంత్లీ
గోదావరి వాటర్ పైప్ లైన్ ఇస్తున్నాం. Morning one hour, evening one hour, daily two hours వస్తుంది.
twenty four hours
ఓకే.
ఫుల్ వాటర్ అండి, మీకు వాటర్ ప్రాబ్లమే ఉండదు ఎప్పుడు.
ఫ్లాట్ ఫ్లాట్స్
సార్ నేను చెప్పాను కదా యాంటీ స్కిడ్ ఫ్లోరింగ్ అని, ఇది
హాల్లో ఉంటుంది.
యా యా
మీకు అక్కడ మోడల్ ఫ్లాట్ కూడా చూపిస్తాను, అందులో కూడా ఉంటుంది.
మెయిన్ పాయింట్స్ పాయింట్స్లో
ఇది కామన్ హాల్.
కామన్.
చెప్పలేమండి ఈరోజు.
బాత్రూమ్ అండ్ ఇది మాస్టర్ బెడ్రూమా?
వాళ్ళు
మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎలా అంటే సార్, వాష్రూమ్ కూడా
ఇది బాత్రూమ్.
వాళ్ళకి అది ఎంతో సపోర్ట్
ఇన్ కేస్ ఏదైనా మనకి ట్రీట్మెంట్ అయినా ఏదైనా సర్జరీస్ అయినా వీల్ చైర్ ఉంటుంది.
అవును, ఉంటుంది. ఆ, ఆ.
వీల్ చైర్ వచ్చి పోయేలాగా యాక్సెస్ ఇచ్చామండి.
ఇది ఆహా.
ఇక జనరల్గా అన్నీ మాత్రం
ఓకే, అవును.
వీల్ చైర్ కూడా పట్టాలి కదా, సో ఈజీగా తిరగాలంటే కొంచెం స్పేస్
ఉంది. మీకు గేమ్ స్పేస్ ఉంది.
వెడల్పు ఉండాలి, వెడల్పు ఉండాలి.
సో అందుకనే మనం ఇది వెడల్పులో పెట్టి కొంచెం స్పేషియస్గా అండ్ ఇట్లా cutout లేకుండా ఇస్తున్నాం.
అన్నీ ఉన్నాయి మేడం. అదే madam, one B H K, two B H K, three B H K,
okay.
And ఇదే కాదు, ఫ్లాట్స్లో కూడా మీకు
one అంటే మనకు
ఇక్కడ
ఈ ఏరియా దేనిది? డైనింగ్ టేబులా?
సి బ్లాక్ అది eight sixty
లేదండి, ఇది కూడా
బెడ్రూమ్.
nine square feet వస్తుంది.
యాంటీ స్కిడ్ ఫ్లోరింగ్ టైల్ అండి.
No, అది కాదు.
ఈ room
What is this area?
Attached washroom వస్తుంది, ఒకటి common
ఇది bedroom,
bedroom, master bedroom,
Bedroom, master bedroom and ఇది
master bedroom attached washroom
nine square
bathroom and ఇది.
దీని సైజ్ అండి చాలా చిన్నగా
one ఒక వాష్రూమ్ మాత్రమే అవుతుంది.
eleven twelve sir.
లెవెన్ ట్వెల్వ్ ఐదు మొత్తం కలిపి
రిజిస్ట్రేషన్
విత్
రిజిస్ట్రేషన్ అంటే ఎంత?
అది ఒక అవుతుంది మేడం, ఒక ఫోర్ ల్యాక్స్ అలా registration cost.
Twelve
Sixty five అవుతుంది
సిక్స్టీ ఫైవ్ వరకు.
Seven point six percentage వస్తుంది full cost, seven point
దానిలో కూడా ఉంది, ఇది చూడొచ్చు.
ఇది కాకుండా
six percentage.
అది ఏదో చిన్న కబోర్డ్ అది వెళ్ళిపోతుంది సార్.
అదే అదే అర్థమైంది.
దేవుడికి నేను ఇక్కడ వరకే చెప్పాను.
అదేం ఫిక్స్ ఏం కాలేదు
ఇది eleven by twelve
రఫ్లీ
eleven by twelve వస్తుంది Master bedroom.
bedroom, master bedroom.
And ఇక్కడ సిట్ అవుట్ కూడా వస్తుంది.
ఏ బి బ్లాక్ ఆల్రెడీ అయిపోయింది.
ఇవి ఎన్ని అయిపోయినాయి?
డూప్లెక్స్ ఫ్యామిలీస్ ఆల్రెడీ ఉన్నాయి.
ఫోర్ ఫ్లోర్స్ అయిపోయినాయా?
ఎయిత్ ఫ్లోర్ వరకు అయిపోయింది.
ఇప్పుడు సి బ్లాక్ అంటారు. ఈ సి బ్లాక్లో మనకు ఎయిట్ టు టెన్ మంత్స్లో ఇస్తాం.
ఎయిత్. ఇప్పుడు మాకు చెప్పేది నైన్త్ నుంచా?
ఆల్రెడీ ఎయిత్ ఫ్లోర్ వరకు కన్స్ట్రక్షన్ అయిపోయింది.
తీసుకున్నాం అనుకో, ఇంకేం కవర్ చేస్తా
ప్లాస్టింగ్ అంతా అయిపోయింది.
గ్రిల్ ఇస్తామండి, గ్రౌండ్ ఫ్లోర్కి గ్రిల్ ఇస్తాం.
సార్.
నైన్త్ టెన్త్ ఫ్లోర్లో వర్క్ అవుతుంది.
అది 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 అది
ఓకే, ఇక్కడ చెప్పండి. ఇది ఒక ఎయిట్ టెన్ మంత్స్.
ఫుల్ సేఫ్టీ సెక్యూరిటీతో ఇస్తాం సార్.
అవునవునండి, అవునండి. ఇది బెడ్రూమ్
ఇది కూడా ఇంకో బెడ్రూమ్ అండి, గెస్ట్ are kids bedroom చేసుకోవచ్చు. దీనికి కూడా బాల్కనీ వస్తుంది.
Balcony
రెండు బాల్కనీలు.
రెండు balcony.
facing, no no use.
Wow.
Okay.
దీనికి ఇక్కడ ఇది ఉంటుందా, గ్రిల్ ఉంటుందా, లేకపోతే
ఈస్ట్లో కావాలంటే మనకి thousand fifty four two B H K ఉంటుంది, దానికి వెళ్ళాల్సి ఇలా మనం కావాలంటే ఇది పార్టీషన్ సెవెంటీ త్రీ అవుతుంది madam, including all extra registration.
ఈ గోడ ఇలాగే ఉంటుందా?
బాగుంటుంది అది కూడా. ఈస్ట్ ఫేసింగ్ మీరు అడిగినట్టే ఈస్ట్ ఫేసింగ్ బాగుంటుంది అది కూడా.
ఓకే.
మీ సిటీకి ఇంకొంచెం దగ్గరలో ఏమైనా ఉన్నాయా మీ వెంచర్లో?
లేదు మేడం, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మేడం ఇది, ఇక్కడ లేదండి.
ఏయ్.
ఫస్ట్ టైం వస్తున్నారు కదా, మీకు అలా కనిపిస్తుంది కానీ టూ త్రీ టైమ్స్ వస్తే మీకే తెలుస్తుంది.
ఆ.
లేదు
డైనింగ్ చేసుకోవచ్చు.
Okay.
మీకు వన్ బెడ్రూమ్ ఎలా ఉంది?
ఐడియా లేదా? వదిలేసండి.
Fifteen kilometres, fifteen one
Fifteen kilometres. Fifteen
Malkajgiri Malkajgiri
five
B H E L
B H E L అక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది.
location idea. Okay,
Malkajgiri ఎంత కిలోమీటర్?
మల్కాజ్గిరి కొంచెం ఎక్కువనే ఉంటుంది.
సెవెంటీన్ ఏమో ఉంది.
సెవెన్.
ఫైవ్ సిక్స్ కిలోమీటర్లే దగ్గరలో అనుకున్నాం మేము వస్తూ మల్కాజ్గిరి నుంచి.
ఎక్కడ ఎక్కడి నుంచి మేడం? కాదండి, అంటే మనది పాత ప్రాజెక్ట్ ఈసీఎల్ సైడ్ ఉండేది, బట్ అదంతా అయిపోయింది ఆల్రెడీ.
ఉమ్,
టెన్ ఇయర్స్ బ్యాకే హ్యాండ్ ఓవర్ చేశారు.
ఉమ్హు,
ఇక్కడ కంటే చిన్నది కొంచెం, ఫెసిలిటీస్ కూడా కొంచెం తక్కువనే అక్కడ.
ఉమ్, ఉమ్.
చాలా బాగుంటుంది ఆడ కూడా.
సేమ్ మేడం అపార్ట్మెంట్స్లో అంతే.
రాజేష్ ఇలాగే ఉండేది కదా అక్కడ కూడా. అప్పుడు ఏమనేవాళ్ళు సాకేత్ ఉన్న డెవలప్ ఏరియా
ఇది కామన్ వాష్రూమ్, extra Washroom ఒకటి.
This is common.
వంపుగూడ అనేవాళ్ళు.
అచ్చా,
అంటే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ అవుట్ సైడ్ వాళ్ళు వచ్చినప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళకుండా.
కూడా ఎక్కడ అని అడిగితే ఎవరికి తెలియదు.
ఓకే, గుడ్ గుడ్.
సాకేత్ రోడ్ ఎక్కడ అంటేనే తెలుస్తుంది.
స్మాల్.
అక్కడ ఉన్న వాళ్ళు కూడా అలవాటు అయిపోయారు అలా.
దీన్ని బయట హాఫ్ బాత్రూమ్,
ఇది
నార్మల్
హాఫ్ బాత్రూమ్ ఓన్లీ పదిహేను సాకేత్ ప్రణామ్ కదా, ఇది
విల్లా ఎంత అండి?
అటాచ్డ్ మాస్టర్ బెడ్రూమ్.
ఇది ఓన్లీ వన్ రూమా?
ఇది one point eight zero నుంచి starting Duplex ఇస్తాము.
So it one and half one and half bathroom.
వన్ ఫిఫ్టీ అవర్స్,
U ఎస్లో ఉంటాయి హాఫ్ బాత్రూమ్
అవును,
nine sixty seven square feet వస్తుంది.
okay,
ఇది లెవెన్ బై ట్వెల్వ్.
తేడా ఉంది.
లిఫ్ట్
ఫిఫ్టీ పైన కదా మేడం డిస్ప్లే అయ్యేది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు జిఎస్టీ అవన్నీ కూడా యాడ్ అవుతాయి కదా, అవి కూడా ఒక
చూద్దాం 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 దానికి ఇంకా క్వశ్చన్స్ ఏమైనా?
అది.